Bollywood star hero Salman Khan ను హత్య చేస్తామని మరోమారు బెదిరింపులు రావడం ఇప్పుడు బాలీవుడ్ వర్గాల్లో సంచలనంగా మారింది. ఇప్పటికే అనేక సార్లు సల్మాన్ ఖాన్ ను చంపేస్తామని బెదిరింపులు రాగా తాజాగా మరోమారు ఆయనకు బెదిరింపులు ఎదురయ్యాయి. ఈసారి ఆయన కారును పేల్చేస్తామని, సల్మాన్ ఖాన్ ఇంట్లోకి చొరబడి ఆయనను చంపేస్తామని వర్లీలోని Mumbai రవాణా శాఖ వాట్సాప్ నెంబర్కు మెసేజ్ పంపించారు దుండగులు. ఇక ఈ ఘటనతో సల్మాన్ ఖాన్ ను చంపేస్తామని బెదిరించిన గుర్తు తెలియని వ్యక్తిపై కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ మెసేజ్ ఎవరు చేశారు, ఎక్కడి నుంచి చేశారు అన్న దానిపై దర్యాప్తును ప్రారంభించిన పోలీసులు ఆయనకు భద్రతను పెంచారు. ఇప్పటికే అనేక మార్లు లారెన్స్ బిష్ణోయ్ గ్యాంగ్ సల్మాన్ ఖాన్ ను చంపడానికి పెద్ద ఎత్తున ప్లాన్ చేసింది. గత ఏడాది కూడా లారెన్స్ బిష్ణోయ్ ముఠా సభ్యులు సల్మాన్ ఖాన్ కదలికలపైన నిఘా పెట్టినట్టు, అందులో భాగంగానే ఆయనపై కుట్ర చేసినట్టు గుర్తించిన పోలీసులు సల్మాన్ ఖాన్ హత్యకు కుట్ర చేసిన ఐదుగురు నిందితులను అదుపులోకి తీసుకుని ఛార్జ్షీట్ దాఖలు చేశారు. అప్పుడు వేసిన ఛార్జ్షీట్లో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. నవీ Mumbai పోలీసులు దాఖలు చేసిన ఛార్జ్షీట్ ప్రకారం సల్మాన్ ఖాన్ ను చంపాలని ప్రయత్నం చేసిన ఆ ఐదుగురికి బిష్నోయ్ గ్యాంగ్ తో సంబంధాలు ఉన్నాయి. వీరు సల్మాన్ ఖాన్ ను చంపేందుకు ఇరవై ఐదు లక్షల రూపాయలు సుపారీకి ఒప్పుకున్నారని తేలింది. సల్మాన్ ఖాన్ కదలికలపైన ఫోకస్ పెట్టిన బిష్నోయ్ గ్యాంగ్ ఆయన కారును చుట్టుముట్టి కాల్పులు జరపాలని, ఆయనను అంతమొందించాలని ప్లాన్ చేసింది. ఇక దీనికోసం పాకిస్తాన్ నుంచి ఏకంగా A K forty seven, A K ninety two, M sixteen rifles, Turkish తయారు చేసిన జిగానా పిస్టాల్తో సహా పాకిస్తాన్ నుంచి అధునాతన ఆయుధాలను కొనుగోలు చేసినట్టు ఛార్జ్షీట్లో పేర్కొన్నారు. సల్మాన్ ఖాన్ ను చంపడం కోసం ఉత్తర అమెరికా నుంచి ఒక బాలుడిని తీసుకొచ్చినట్టు, అతనే ప్లానింగ్ అంతా పూర్తి చేసినట్టు పేర్కొన్నారు. ఇక బిష్నోయ్ ఆదేశాల కోసం ఎదురు చూస్తున్నట్టు అప్పుడు పోలీసులు దాఖలు చేసిన ఛార్జ్షీట్లో పేర్కొన్నారు. సల్మాన్ ఖాన్ కదలికలను గుర్తించడానికి బిష్నోయ్ గ్యాంగ్ సభ్యులు ఏకంగా అరవై నుండి డెబ్బై మందిని రంగంలోకి దించారని పేర్కొన్నారు. రాజస్థాన్లో కృష్ణ జింకలను వేటాడి చంపిన కేసులో సల్మాన్ ఖాన్ పేరు బయటకు వచ్చిన నాటి నుంచి బిష్నోయ్ గ్యాంగ్ ఆయనను టార్గెట్ చేసింది. ఈ క్రమంలోనే ఆయనకు తరచూ చంపేస్తామని హెచ్చరికలు, బెదిరింపులు రావడం జరుగుతోంది.